రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ సంబంధం లేని ఏ వ్యక్తి వచ్చి అడిగినా సరే ఓటీపీ చెప్పవలసిన అవసరం లేదు. అదేవిధంగా మీ అకౌంట్ నెంబర్కి కానీ, మీ యొక్క ఏటీఎం కార్డులు కానీ, క్రెడిట్ కార్డ్స్ కానీ ఆధార్తో అనుసంధానం చేస్తామని, ఓటీపీ మొబైల్ ఫోన్కు వస్తుందని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధం లేని వ్యక్తులు మీ యొక్క వ్యక్తిగత సమాచారాన్ని దొంగిలించడానికి తిరుగుతున్నారు. అటువంటి సైబర్ నేరస్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా మీ యొక్క ఓటు నమోదు చేయడానికి మీ యొక్క ఫోన్కు ఓటీపీ వస్తుందని నమ్మబలుకుతున్నారు. మీ యొక్క వ్యక్తిగత సమాచారాన్ని కానీ, మీ యొక్క ఫోన్కు వచ్చిన ఓటీపీని కానీ ఎవరికీ ఇవ్వకూడదని తెలియజేస్తున్నాం. ఎవరైనా సరే.
తణుకు రూరల్ సర్కిల్ పరిధిలోని తణుకు రూరల్ పోలీస్ స్టేషను, అత్తిలి, ఇరగవరం ఏరియాల్లో రీసెంట్లీగా మేము గత 6 నెలల నుంచి 7 ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ కింద కేసులు నమోదు చేయడం జరిగింది. ఈ కేసుల్లో సైబర్ క్రైమ్కి సంబంధించి డెబిట్ కార్డు ఉన్నదని, ఆధార్ లింకు అప్డేట్ చేస్తామని, అదేవిధంగా ఇతర జాబ్ సెర్చింగ్ అని, ఆ మొబైల్ ఫోన్స్కి ఓటీపీ వచ్చింది, ఆ ఓటీపీ చెప్పమని చెప్పడం వల్ల అమాయకులైన ఈ ప్రజలు, అదేవిధంగా కొన్ని వెబ్సైట్ లింక్స్ మొబైల్స్కి పంపిస్తున్నారు. ఆ లింక్స్ ఓపెన్ చేయమని చెప్తున్నారు. ఆ లింక్స్ ఓపెన్ చేసిన తర్వాత వాటి పర్టికులర్స్ను కూడా ఇవ్వమని, తర్వాత వాళ్ళకి ఛాన్స్, దాంట్లో ఛాన్స్ ప్లే గేమ్స్ అన్ని పెట్టి కొంతమంది అయినాయి. వీటిలో మేము 2 కేసులు డిటెక్ట్ చేయడం జరిగింది. రీసెంట్లీగా ఎస్ఐ గారు 22వ తారీఖున జార్ఖండ్ ఒక రూరల్ ఎస్ఐ గారు వెళ్ళారు. ప్రజెంట్ ఇరగవరం ఎస్ఐ గారు కూడా ఉత్తరప్రదేశ్ వెళ్ళారు, ఇదే ఓటీపీ కేసులకు సంబంధించి. ఇదే విధంగా రీసెంట్లీగా కూడా కొంత మొబైల్ ఫోన్స్కి ఓటీపీ వస్తుంది చెప్పమని, ఓటు నమోదు కార్యక్రమం అని కొంతమంది ఇస్తున్నారు, ఇది అంటున్నారు. కొంతమంది ఏంటంటే మాకు ఇష్టం లేకపోయినా బలవంతంగా ఓటీపీలు అడుగుతున్నారండి అని, కొంత మా వ్యక్తిగత సమాచారాన్ని అడుగుతున్నారు అని కొన్ని కంప్లైంట్స్ వచ్చినాయి. దానిపై మేము పబ్లిక్ అవేర్నెస్కి మైక్ ప్రతి మండలంలో అడ్రసింగ్ సిస్టము మైక్ ద్వారా తెలియపరుస్తున్నాం. ఎవరు కూడా వ్యక్తిగత సమాచారాన్ని వేరే వాళ్ళకి బలవంతంగా ఇవ్వడానికి లేదు, అడగడానికి కూడా లేదు. ఒకవేళ ఓటీపీ ఎవరి ఫోన్ కన్నా వచ్చి మమ్మల్ని బలవంతం చేస్తున్నారని కంప్లైంట్స్ కనుక ఇచ్చున్నట్లయితే మా మొబైల్ ఫోన్కి ఓటీపీ వస్తుంది, మా వ్యక్తిగత చిరునామాలు, ఆధార్లు ఇవన్నీ అడుగుతున్నారు, ఇదన్నీ బలవంతంగా ఇస్తే తప్పనిసరిగా కేసు నమోదు చేయడం జరుగుతుంది. ప్రజలందరికీ విజ్ఞప్తి, ఎవరు వ్యక్తిగతమైన సమాచారాన్ని ఏ వ్యక్తికి బలవంతంగా అడిగినచో ఇమ్మీడియట్లీగా inform to concern police station ఎస్హెచ్ఓస్కి technology act కింద కేసు నమోదు చేస్తాం.
సైబర్ సైబర్ నేరాలు అవన్నీ.
సైబర్ ఆల్రెడీ కన్నా 22న వచ్చారు, 18th 14th మన రూరల్ ఎస్ఐ గారు వెళ్ళారు, 14th వచ్చారు. ఆల్రెడీ ఇదే ఓటీపీలకు సంబంధించి కొంత అకౌంట్స్ అమౌంట్ ఫ్రాడ్ చేశారనే ఉద్దేశంతో కరీంనగర్ ఒక టీంను అరెస్ట్ చేసి పంపించాం. జైల్లో ఉన్నారు ప్రజెంట్ కరీంనగర్ గ్యాంగ్. ఓటీపీస్ సమాచారం చేసి అకౌంట్స్లో అమౌంట్ ఫ్రాడ్ చేస్తున్నారనే ఉద్దేశంతో.
సార్, ఒక ప్రముఖ
ముఖ్యంగా ఇదనేది మాకు కంప్లైనెంట్ ఈరోజు రాలేదు, కానీ కొన్ని 100 కాల్స్కి కాల్ చేశారు. దానిపైన మేము వెళ్ళి వాళ్ళని పిలిపించి హెచ్చరించి ఓటీపీలు అయితే బలవంతంగా అది నేరము, వ్యక్తిగత సమాచారం దొంగిలించడం అని హెచ్చరించి పంపించడం జరిగింది. ఏ వ్యక్తి అయినా సరే బలవంతంగా వ్యక్తిగత సమాచారాన్ని తీసుకుని ఓటీపీలు చెప్పమని బలవంతం చేసి నచో ఫిర్యాదు ఇవ్వడానికి ముందుకు వచ్చిన సో తప్పనిసరిగా కేసు నమోదు చేస్తాం. మా యొక్క వ్యక్తిగత సమాచారాన్ని బలవంతంగా తీసుకుంటున్నారు అని ఏ వ్యక్తి అయినా వచ్చి ఫిర్యాదు చేసి ఉన్నట్లయితే తప్పనిసరిగా కేసు కట్టి దర్యాప్తు చేస్తాం.
పట్టణ పరిధిలో కొంతమంది వ్యక్తులు ఓటీపీలు అడుగుతున్నారని చెప్పేసి కొన్ని కొన్ని కంప్లైంట్స్ మాకు రావడం జరిగింది. వెంటనే ఓటీపీలు ప్రజల్లో వెళ్ళి అడుగుతున్నారని తెలిసిన చోట వెంటనే మా సిబ్బందిని పంపించడం జరుగుతుంది. అక్కడ సిబ్బందిని పంపించినప్పుడు అక్కడ వాళ్ళు వాలంటీర్గా ఏం చెప్తున్నారంటే, సార్ మమ్మల్ని ఇష్టం ఉంటే చెప్పండి, ఇష్టం లేకపోతే లేదని చెప్పి చెప్తున్నారన్నారు. మేము రిటర్న్గా ఇమ్మన్నా కానీ ఆ విధంగా ఇచ్చారు. ఆ విధంగా ఎవరైతే అడుగుతున్నారో వాళ్ళని మేము బైండ్ ఓవర్ చేసుకోవడం జరుగుతుంది. ప్రజల్లోకి వెళ్ళి ఓటీపీలు అడగడం గట్టా చేయొద్దని చెప్పేసి వాళ్ళకి చెప్పడం జరిగింది. ఎవరు కూడా బలవంతంగా మా దగ్గర ఓటీపీ తీసుకున్నారని మాకు ఫిర్యాదు ఇవ్వలేదు. ఆ విధంగా ఎవరైనా బలవంతంగా మా దగ్గర ఓటీపీలు తీసుకుంటున్నారని ఫిర్యాదు ఎవరైనా ఇచ్చినట్లయితే ఖచ్చితంగా కేసు నమోదు చేసి దాని మీద దర్యాప్తు చేయడం జరుగుతుంది. ప్రజెంట్ ఇప్పటి వరకు అటువంటి ఫిర్యాదులు రాలేదు. ఓటీపీలు అడుగుతా తిరుగుతున్నారని చెప్పేసి మాకు 100 కాల్స్, 112 కాల్స్ వచ్చినప్పుడు మేము ఆ ఏరియాకి మా సిబ్బందిని పంపించడం, ప్రజల్లో అవగాహన కల్పించడం, ఎవరికి కూడా ఓటీపీలు చెప్పొద్దు, ఓటీపీ మోసాలు ప్రస్తుతం జరుగుతున్నాయి కాబట్టి ఓటీపీ బయట వ్యక్తులకి చెప్పడం ద్వారా ఏ విధంగా మోసం జరిగిద్ది అనేది మేము ప్రజలకు అవగాహన కల్పిస్తున్నాం. ఇదే విషయం మీద మైక్ అనౌన్స్మెంట్ కూడా చేసి మొత్తం ప్రజలందరూ కూడా మీ వ్యక్తిగత సమాచారం దొంగిలించే అవకాశం ఉంటుంది కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో ఎవరికి కూడా ఓటీపీలు చెప్పొద్దని చెప్పి ప్రత్యేకంగా చెప్తున్నాం. మీ మీడియా ద్వారా కూడా ప్రజలందరికీ నేను చెప్పేది ఒకటే, మన తణుకు పట్టణ ప్రజలందరూ కూడా ఎవరికి కూడా ఓటీపీలు చెప్పొద్దు. ఒక ఓటీపీ మీరు ఎవరికైనా వేరే వాళ్ళు చెప్తే దాని ద్వారా మీ ఫోన్లో ఉన్న డేటా అంతా కూడా వేరే వాళ్ళకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. మీ ఫోన్ కూడా హ్యాంగ్ అయ్యే అవకాశం ఉంటుంది. మీ అకౌంట్లో డబ్బులు పోయేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రజలు ఎవరు కూడా ఓటీపీలు చెప్పవద్దని, ఎవరి దగ్గర మోసపోవద్దని, మీ మీ యొక్క డబ్బులు మోసపోకుండా ఉండాలని, జాగ్రత్తగా ఉండాలని, అన్ని చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రజలు తీసుకోవాలని చెప్పి చెప్తూ, మేము కూడా వాళ్ళ మీద అటువంటి ఏమన్నా బలవంతంగా ఓటీపీ అడిగితే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సార్.